అండి నమస్తే. యూజ్ఫుల్ టిప్స్ అయితే కొన్ని నాకు తెలిసినవి షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. పట్టీలు చూడండి, పట్టీలు ఒంట్లో బాడీలో వేడున్నా కానీ లేకుంటే డైలీ మనం పసుపు పెట్టుకుంటాం కదా, పసుపు పెట్టుకోవడం వల్ల నల్లగా అయితే మారిపోతాయి. ఇవి తొందరగా క్లీన్ అవ్వాలి, తెల్లగా కొత్త వాటిలో రావాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. స్టవ్ వెలిగించ స్టవ్ వెలిగించుకొని కొంచెం నీళ్లు వేసుకోవాలి బౌల్లో. మనం పట్టీలు ములిగేంత వరకు అయితే నీళ్ళు అయితే వేసుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు వేసి మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత కొంచెం పేస్ట్ వేసి మరిగించుకోవాలి. కొంచెం అయితే సరిపోతుంది. చూడండి, ఈ బాగా మరిగిన నీళ్ళల్లో ఈ పట్టీలు వేసి స్టవ్ బంద్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేయాలి కలుపుకు కలిపేసుకొని. చూడండి, ఇలా కలిపేసుకుంటే మనకి సగం వరకు అయితే మట్టి మురికి అంతా పోతుంది. చూడండి, కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి నీళ్ళు. అస్సలు పట్టీలు తోమనవసరం లేదండి, మనం బ్రష్ పెట్టనవసరం లేదు. చూడండి, వాటర్ మురికి వాటర్ అంతా వేరైపోయాయి కదా. ఇలా కొంచెం స్పూన్తో ఇలా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, పట్టీలు అయితే ఎంత తెల్లగా కనిపిస్తున్నాయో. ఇంకా వన్ మినిట్ అయినా కాలేదు కాబట్టి ఇంకా ఈ విధంగా వచ్చాయి. ఇలా కొంచెం ఇలా అనుకున్నామంటే దాంట్లో ఉన్నంత మురికంతా పోయి కొత్త వాటిలా అయితే మెరుస్తుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇవి మనము బ్రష్ పెట్టిన అవసరం లేదు, అంటే అంత తెల్లగా అయితే వచ్చేస్తాయి. డైలీ పెట్టుకునే వాటికి అంతగా బ్రష్ అవసరం లేదు, మంచిగానే తెల్లగానే వచ్చేసాయి అన్నమాట. చూడండి ఎంత తెల్లగా వచ్చాయో, దాంట్లో ఉన్న మురికంతా పోతుందన్నమాట. చూడండి, మురికైతే వచ్చింది. ఇలా కడుక్కుంటే సరిపోతుంది. చూడండి ఎంత కొత్తగా అయితే అయిపోయాయో. ఇలాంటి అల్లికల్లో మనము పసుపు పెట్టుకున్నప్పుడు కానీ మామూలుగా అయితే డస్ట్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా వేడిగా ఉన్న వాళ్ళ బాడీ వేడి ఉన్న వాళ్ళకి కూడా పట్టీలు అయితే తొందరగా నల్లగా అయిపోతాయి. ఇలా రెండు నిమిషాల్లో మనము ఈజీగా మళ్ళీ కొత్త వాటిలా చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే తెల్లగా రెండు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సెకండ్ వన్ వచ్చేసి మళ్ళీ స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన బౌల్ పెట్టుకోవాలి. బౌల్ పెట్టుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. చూడండి, కొంచెం వాటర్ అయితే సరిపోతాయి. దీంట్లో కొంచెం చింతపండు వేసేసుకోవాలి. చింతపండు వేసుకున్నాక చింతపండు వేసుకున్నాక కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఐడియాస్తో మనకి పెద్దగా శ్రమ లేకుండా ఈజీగా పని చేసుకోవచ్చు. గంటల్లో అవ్వాల్సింది నిమిషాల్లో అయిపోతుంది. ఒక ఐదు ఐదు నిమిషాలైనా పట్టదండి. కొన్ని కొన్ని టిప్స్ కనుక మనం పాటించామంటూ ఇవి ఫుల్ వీడియో చేశాను, కావాలనుకుంటే చూడండి. మళ్ళీ ఐడియాస్ కోసం అనేసి మీకైతే ఇది షేర్ చేస్తున్నాను. కొంతమందికైనా నచ్చుతుంది కదా, అందరూ చూసిన వాళ్ళు ఉండరు కాబట్టి ఈ విధంగా అయితే మీకు మళ్ళీ చూపిస్తున్నాను వీడియో.
కొంచెం మరిగించుకోవాలి. ఈ చింతపండు చింతపండు అంతా ఈ వాటర్లో కలిసేటట్టు, ఉప్పు చింతపండు వాటర్లో కలిసేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, ఇది ఒక రెండు నిమిషాలు అయితే మసిలింది కదా. మన దగ్గర ఏవైనా కానీ, రాగి కానీ ఇత్తడి కానీ ఏవైనా కానీ ఇందులో ఇలా ముంచేసుకున్నామంటే చూడండి తేడా చూడండి, ఈజీగా మురికి వదిలిపోద్ది అనమాట. అసలు చూ దానిలో మెరిసిపోతుందో చూడండి. ఈజీగా లోపల నుంచి కూడా మురికి లేకుండా మనము ఈజీగా కడిగేసుకోవచ్చు. ఇలా కడుక్కున్నామంటే సరిపోతుంది ఏదైనా కానీ. చూడండి, మీకు సగం చూ పెట్టి చూపిస్తాను, తేడా తెలుస్తుంది చూడండి. ఎంత నీట్గా కొత్త వాటిలా మెరిసిపోతాయో. చాలా అంటే చాలా ఈజీ చూడండి, పెద్దగా శ్రమ అవసరం లేదు. ఎన్ని అంటే అన్ని. నేను స్టవ్ బంద్ చేసేసాను. ఇది వేడిగా ఉండాలని ఏం లేదండి, నీళ్ళు చల్లగా అయిన తర్వాత కూడా మనము ఇలానే వదిలిపోతుంది అనమాట. వేడిగున్నప్పుడే చెయ్యాలని ఏం లేదు, చల్లగున్నప్పుడు కూడా వదిలిపోతుంది. ప్లేట్లు ఇవి మనకి ఎన్ని ఎన్ని ఉంటే అన్ని అన్నీ ఇలాగ కడిగేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, కొత్త వాటిలో అయితే మనము రెడీ చేసుకోవచ్చు. ఇలాంటిది ఫుల్ వీడియో పెట్టాను, అంటే చాలా ఎక్కువ సామాన్లు క్లీన్ చేసేది. చూడండి, అసలు తోమనవసరం లేదు కదా. చూడండి అసలు ఎంత తెల్లగా అయితే వచ్చిందో. అది దానికి అంటిన చింతపండు అది తోమేసుకున్నామంటే నీట్గా క్లీన్ అయిపోద్ది అనమాట. ఈ సందుల్లో ఈ సందుల్లో చూడండి మురికి మురికిగా ఉంటాయి. మీకు ఎగ్జాంపుల్ ఇంకో ప్లేట్ చూపిస్తాను చూడండి. చూడండి సైడ్లకి ఎట్లా ఉంది లోపల. ఇది కూడా దీంట్లో పెట్టేద్దాం. పెట్టిన వెంటనే చూడండి, పెట్టి తీసిన లోపలే దీనికి ఉన్న మురికంతా క్లీన్ అయిపోద్ది అనమాట. కొంచెం వేడిగా ఉంది కాబట్టి తీయడానికి కొంచెం కష్టమవుతుంది. చూడండి లోపల వెనక సైడ్ కూడా ఇలా ఒక్క సెకండ్లో పని అనమాట, నిమిషాల్లో కాదు సెకండ్లో పని ఈజీగా చేసేసుకోవచ్చు. ఎన్ని ఉంటే అన్ని, ఎన్ని సామాన్లకైనా సరిపోతుంది. ఒక్క స్పూన్ చింతపండు ఉంటే చాలు. చూడండి లోపల ఎలుగుంది కదా, దీంట్లో వేసి ఇలా అనేసుకున్నామంటే చాలు, అంతా మురికి వదిలిపోద్ది అనమాట. దీనికి ఉన్నదంతా మళ్ళీ మీరు అనుకోవచ్చు ఇవి తోమిన తర్వాత ఉంటుందా ఓ మళ్ళీ నల్లగా అవుతాయి అని. నల్లగా ఏం కావండి, తెల్లగానే కొత్త వాటిలా మెరుస్తాయి. చూడండి సెకండ్లోనే మనము ఎంత కొత్తగా చేసేసుకోవచ్చు.
ఇలాగన్నా వదిలిపోద్ది అనమాట. చూడండి, కొత్తగా కొన్నట్టున్నాయి కదా. ప్రతి ఒక్కటి మనకి ఎన్ని సామాన్లు ఉంటే అన్నీ ఇలా కడిగేసుకుంటే సరిపోతుంది. ఎంత మురికి పట్టినవైనా ఎంత నల్లగున్నవైనా మళ్ళీ వెనక సైడ్లకి అయితే బాగా మురుకుంటుంది. మనం రోజు తోముతాం కానీ ఇది ద్వారం దగ్గర నీళ్ళతో పెట్టే చెంబు అనమాట. చూడండి, లోపల ఎంత మురుకుంది కదా, దీంట్లో ఈ వాటర్ వేసి ఇలా అనుకున్నామంటే సరిపోతుంది, కొత్తగా అయితే మారిపోతుంది. ప్రతి ఒక్కటి ఈ విధంగా మనము తెల్లగా చేసేసుకోవచ్చు, ఎంత మురికి పట్టినా కానీ నల్లగున్నా కానీ.
వీటిల్లో కొంచెం వాటర్ పోసేసుకుని కడుక్కుంటే సరిపోతుంది. ఇంకా చూడండి, అసలు నేను తోమనే లేదు, మీరు చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఇట్టే పని తొందరగా మనకి అయిపోవాలంటే ఈ విధంగా మనము చిన్న చిన్న ఐడియాస్తో పని సేవ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత తెల్లగా కొత్త వాటిలో మెరిసిపోతున్నాయో. ఓకేనండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఐడియా నచ్చితే. శనగలు ఇలా మనం పోపు కేసు కనుక పిల్లలకి ఇచ్చామంటే చాలా హెల్తీగా ఉంటారు, ఇష్టంగా తింటారనమాట. అందుకని ఒకసారి అయితే మెత్తగా ఉడకడం కోసం ఇలా ట్రై చేయండి. శనగలు మామూలుగా అయితే అంతగా నానినా కానీ ఉడకవు మెత్తగా. ఇవి మెత్తగా ఉడకాలంటే కొంచెం ఆయిల్ కొంచెం ఉప్పు కనుక వేసుకున్నామంటే చాలా మెత్తగా అయితే ఉడుకుతాయండి, తొందరగా ఉడుకుతాయి అనమాట. ఎక్కువ టైం ఉడకకుండా తక్కువ టైంలో అయితే మెత్తగా ఉడుకుతాయి. ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఎప్పుడైనా కానీ మనం ఏవైనా ఉడికించినప్పుడు ఇలాంటి అంటే ఇలాంటి గుడాలు గింజలు లాంటివి ఉడికించినామంటే అందులో మంచి ఫ్లేవర్ రావడం కోసం కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఉడికించినప్పుడే కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఐదు నిమిషాల్లో అయితే మెత్తగా ఉడికించుకోవచ్చు, కుక్కర్ అవసరం లేదనమాట. చాలా ఈజీగా ఉడికించేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా అయితే ఉడికిపోయాయో. చిన్న చిన్న ఐడియాస్తో మనము ఈజీగా పని చేసుకోవచ్చు. కుక్కర్లో పెట్టే కంటే ఇలా ఉడికించుకుంటేనే మనకి దీంట్లో ఉన్న పోషకాలు అయితే మనకి అందుతాయి.
నెక్స్ట్ వచ్చేసి మనము పాల ప్యాకెట్ మేగడ తీసుకుంటాం కదా, ఈ మేగడ ఒక అందులో వేసుకుంటాము. ఇది కొంతమంది ఏం చేస్తారంటే ఇలానే మరిగించేస్తారు. ఇలా మరిగించకుండా దీన్ని మిక్సీ పట్టుకొని నీళ్ళలో వేసుకోవాలి. కావాలనుకుంటే వీడియో ఫుల్ వీడియో చేశాను, ఛానల్ని చెక్ చేయండి. అంటే ఎక్కువ నెయ్యి రావాలంటే ఈ విధంగా ట్రై చేయాలి. ఈ దీన్ని మిక్సీ పట్టుకొని చల్లని నీళ్ళలో వేస్తే మనకు వెన్నంత పైకి వచ్చేస్తుంది. దీంట్లో ఉన్న పాలు అవన్నీ కిందకి ఉండిపోతాయి అన్నమాట. ఎక్కువ టైం కాదు, రెండు మూడు నిమిషాల్లో మనము నెయ్యి రెడీ చేసుకోవచ్చు. నేను అలానే చేసిన నెయ్యి అయితే ఉంది చూడండి, ఎక్కువ అయితే వస్తుంది. ఇంత మేగడకైతే ఈ నెయ్యి వచ్చింది ఇంతకుముందు చూడండి. మామూలుగా డైరెక్ట్గా మరి మరిగించామంటే ఇంత నెయ్యి అయితే రాదు. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు అందరికీ పొట్టు తీయడం కొంచెం కష్టమవుతుంది. అదేవిధంగా కంట్లో నుంచి నీళ్ళు వస్తాయి అన్నమాట, ఏడిసిన కంటే ఎక్కువ వస్తాయి. కాబట్టి ఇవి కంట్లో నుంచి నీళ్ళు రాకుండా ఉండాలంటే వాటర్లో ఇలా వేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిన ఐడియా, తెలియని వారి కోసమని అయితే చేస్తున్నాను. ఇలా కనుక వాటర్లో వేసుకున్నామంటే మనకి కంట్లో నుంచి నీళ్ళు రావు, పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. అదేవిధంగా వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి పేస్ట్ మనము చేసుకుంటాము. ఇప్పుడైతే సీజన్లో తక్కువ రేటుకైతే వెల్లుల్లి వస్తుందండి, హండ్రెడ్ రూపీస్కే కేజీ వస్తుంది వెల్లుల్లి అల్లం కలిపేసి. అలాంటప్పుడు మనం కొంచెం ఎక్కువే చేసుకుంటాము, మామూలుగా కిలో వరకు అయితే చేసుకుంటాం కదా. ఇవి తీయాలంటే కొంతమందికి తెలియదు, తీయాలంటే గోర్లలో గుచ్చుకుంటుందని కొంచెం భయపడుతుంటారు. ఇది ఈజీగా రావాలంటే ఇప్పుడు ఇలా మొత్తం నేను చేసేసిన వీడియో, అందుకే మీకు మొత్తం అయితే చూపించలేకపోతున్నా. అంటే అల్లం వెల్లుల్లి పచ్చడి చేసేసాను, అందుకే మీకు చూపించలేకపోతున్నా. ఇలా వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటాం కదా, ఈ తీసుకున్న వాటిల్ని కొంచెం ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ పెట్టేసుకొని ఆ ఎండలో కనుక ఒక అరగంట ఉంచుకున్నామంటే ఈ పొట్టు వాటంతట అవే ఇలా పైకి వచ్చేస్తాయి అనమాట. ఇలా పైకి వచ్చేస్తాయి వాటంతట అవే, కొంచెం లూజ్ అయిపోద్ది అనమాట. ఎంత టైట్గా అయితే ఉండదు, ఈజీగా తీసేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ పెట్టుకొని తీసుకున్నామంటే ఈజీ అయిపోద్ది. నేను చేసేసాను కాబట్టి మీకు ఆయిల్ పెట్టలేదు చూడండి. నేనైతే ఇంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకున్నాను. అంటే ఈజీగా ఇప్పుడు ఇంత చేశాను కదా, ఏదైనా టిప్స్ ఐడియాస్ లేకపోతే మనము చేయలేమన్నమాట. అందుకని కొన్ని కొన్ని ఐడియాస్తో మనము పని ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో తెలియని వారి కోసం అయితే చేశాను, తెలియని వారికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. Okay, thanks for watching.